Tollywood senior నటుడు Rajendra Prasad ఈ మధ్య కాలంలో సినిమా వేడుకల సందర్భంగా చేస్తున్న వ్యాఖ్యలు తీవ్ర వివాదాస్పదంగా మారుతున్నాయి. దర్శకుడు ఎస్వి కృష్ణారెడ్డి జన్మదిన వేడుకల సందర్భంగా టాలీవుడ్ కు చెందిన చాలా మంది నటీనటులు ఒక్కచోట కలిశారు. ఆ సమయంలో వేదికపై మైక్ అందుకున్న Rajendra Prasad సీనియర్ నటుడు అలీ, నటి రోజా, నిర్మాత అచ్చిరెడ్డి ఇలా అందరిపైన చేసిన కామెంట్స్ పై టాలీవుడ్ లో దుమారం రేగింది.
అచ్చన నీ సంగతి బయటికి వెళ్ళాక చూసుకుందాం. మనం ఎప్పుడూ ఉన్నదే కదా. వీళ్ళందరి నుంచి పక్క తీసుకెళ్ళి అచ్చన నేను మళ్ళీ పైకి హలో అని చెప్పి ఎరా అలిగా ఇలా మనకు అలవాటే కదా. సత్యంగా నిన్న నేను ఆ ఎన్టీఆర్ అవార్డు తీసుకోవడానికి విజయవాడ వెళ్ళాల్సి వచ్చింది. చప్పట్లు కొట్టరా, బుద్ధుందా లేదా నాకు? ఎన్టీఆర్ అవార్డు అని చప్పట్లు కొట్టరా ఏంటి? బ్రెయిన్ పోయిందా అందరికీ? చెప్పి కొట్టించుకోవడం ఏంటన్నయ్య, దాన్ని కొట్టకపోతే నీకు సిగ్గు లేనట్లు లెక్క. నేను మాట్లాడాలా లేకపోతే అండి? ఏయ్ చంపేస్తా, సైలెన్స్, ఒక్క నిమిషం, ఇప్పుడే వేడెక్కింది. ఏయ్ దాన్ని హీరోయిన్ చేసింది కూడా నేనే ఏ కదా, రోజాని హీరోయిన్ చేసింది కూడా నేనే కదా. ఏయ్ సైలెన్స్, ఆమెని that silence, కూర్చోవే, కూర్చోండి.